ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
మాసమే బెస్ట్ డ్రైవర్ అవార్డు 3000. ఎవరు? బొగ్గుల ఓబులేష్ కుమారుడు శివయ్య. రాసుకొని పదం చెప్పిన.
బొగ్గుల ఓబులేష్ కుమారుడు శివయ్య గారు బెస్ట్ డ్రైవర్ అవార్డు 3000.
దాంట్లో రాసుకో రామసన్న, తగ్గ రాసుకో వారా.
అన్నా కొంచెం సైడ్ రానా.
మాల్లో ఉన్నాడు కదా, బొగ్గుల ఓబులేసు కుమారుడు శివయ్య.
అలాగే విగ్రహ దాతలు కూడా వాళ్ళే. అమ్మవారిని చేయించినది
అన్నా కొంచెం సైడ్.
నా గంగమ్మని చేయించినది వాళ్ళే విగ్రహదాతలు.
ఉమ్.
అమ్మింది అంటే వేరే వాళ్ళ లెక్క కట్టినారు ఇన్ని అంటారు.
తెలియదన్న.
ఇన్ని ఏం కాదు కదా, అమ్మింది పెట్టినారని నా ఆలోచన.
అమ్మ
అమ్మలేదు.
తన్ను కాలుతో ఆడేద్దాం.
అవి దేతంలో అమ్మినారు వాళ్ళు, వాళ్ళే కొన్నారా? వాళ్ళు వాళ్ళే ఊరికి పెట్టారు, కొన్నారు.
ఎలా
అవి మనం ఏమన్నా ఊరికే వ్యాపారానికి
ఎలా ఏం జరిగిందంటే, ఇప్పుడు నేను మా వాడు అనుకున్నాను. మా వాడు ఎద్దులు తిప్పకున్నాడు పందానికి. సౌండ్ ఆఫ్ చేసినా లేదా?
మీరు అటు పోవాలి.
వాళ్ళని మన.
ఎల్లనూరు.
నేను శతకట పట్టినట్టే కదా కొంగ బొమ్మలు ఎత్తా చెప్తానా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు మండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడో జతగా మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్ ఎడమవైపు, మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కుడివైపు. ఆహా, ఇసుక ఏరంతా ఇసుక ఉంది.
సురేష్.
ఆహా, రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారు వెంకటకృష్ణయ్య కావాలి, దాని దూరుడులోనే పోతుంది అది. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం, మొండెం సాంబశివ నాయుడు గారు పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా!
ఏయ్!
13 క్వింటాలు అన్న.
కేక,
ఓబులేస్ అన్న, హాయ్ అన్న.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలా? బద్రి శివలక్ష్మి సమృద్ధి రెడ్డి గారు చిన్న కుడాల, ఎస్ నాగార్జున గారు తాడిపత్రి వారి జత బయలుదేరి రావాలి. ఇసుక ఎక్క ఈడే పక్కన ఏరు దండిగా ఉంది పోయి ఇసుకకు.
బొమ్మయ్య అన్న thanks అన్న.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వై ఆదినారాయణ గారు చాగల్లు వారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఎడమవైపు పిన్నాపురం, రైట్ సైడ్ పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
Thanks అన్న బొమ్మయ్య అన్న. మౌలాలన్న హాయ్ అన్న.
ఎక్క సిక్స్లు కొడతారు పో. సాయంత్రం 7 గంటలకు 20-20 మ్యాచ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి వారి జత పోటీలో ఉన్నాయా?
సుబ్బారెడ్డి అన్న, పురుషోత్తం రెడ్డి అన్న.
ఎక్క పెద్దొడ్డిది మొడ్డ గుడిచిపోతుంది వెనకల. ఈ అక్క కర్రెగుద్దంగా అంత ముందర పంపింది ఎట్టవాయ్. ఇసుక ఏరుంది, ఇసుక ఉంది, పక్కల ఏరుంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
విజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు గిత్త, కుడివైపు మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అజయ్ అన్న హాయ్ అన్న. అజయ్ చౌదరి హాయ్ అన్న, thanks అన్న. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్క సింధు దొక్కుతున్నాయి సాయిసోన్. ఆహా,
పురుషోత్తం రెడ్డి హాయ్ అన్న. షేక్ ఆరిఫ్ అన్న హాయ్.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చేశానన్న.
విజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్ పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా?
నాగేశ్ అన్న చేశానన్న. ఆర్ఎంఆర్ బుల్ ఛానల్ హాయ్ అన్న.
ఆహా.
నరసింహన్న, నార్ల రమేష్ రెడ్డి అన్న హాయ్ అన్న.
నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
జయకృష్ణ అన్న హాయ్ అన్న.
9వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
విజయ్ అన్న తిన్నానన్న. కృష్ణ శంకర్ గారు
ఆహా, కేక, అబ్బా,
కంబైండ్ జత అండి. చిన్న ప్రాంతి పెద్దోటి, ఇది కంబైండ్ అండి ఇది. మణికంఠరెడ్డి అన్న హాయ్ అన్న.
జనాలు చూస్తున్నారే కరడో ఎక్కదు ఎట్టదొలుతున్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆసుపత్రి నారాయణ thanks అన్న.
పెద్దోటిదండి రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ పిన్నాపురం. డ్రైవర్ సుధాకర్ గారండి. అన్న కొంచెం సైడ్ అన్న.
పదో రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శంకరన్న హాయ్ అన్న.
ఆహా, పాత రికార్డు 19 రౌండ్లు తిరిగి 50 అడుగులు లాగలవు.
కృష్ణ రాలేదండి.
ఆహా,
బండ వెయిట్ 13 క్వింటాల్ అన్న.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thanks అన్న.
ఆహా,
thanks అన్న. అన్న కొంచెం సైడ్ రానా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గోవర్ధన్ అన్న హాయ్ అన్న. రాజారెడ్డి అన్న హాయ్.
నాలుగో జత వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి సమృద్ధి రెడ్డి గారు చిన్న కుడాల కంబైన్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు తాడిపత్రి వారి జత బయలుదేరి రావాలి.
లెఫ్ట్ అన్న శివ. అజయ్ అన్న లెఫ్ట్ అన్న. శివ గిత్త లెఫ్ట్.
కాడిగట్టాలా?
నీ అక్క. ఏ బుడ్డమావా,
రికార్డు బ్రేక్ కావాలంటే 19 బార్లు తిరిగి 50 అడుగులు వేయాలండి. రికార్డు ఇప్పటి వరకు ఉన్నదైతే బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రామన్ సాంబ
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
డ్రైవర్
ఆహా!
సుధాకర్ గారు.
ఏయ్! కేక! ఆహా! ఏయ్! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి.
Thanks అన్న శంకర్ అన్న. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా తక్కువ ఉన్నాయి, లైక్ చేయండి. ఫ్రెండ్స్ 500 మంది చూస్తున్నారు, లైక్ చేయండి.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
వెంకటేష్ అన్న హాయ్ అన్న.
ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
డ్రైవర్
ఆహా!
బాగున్నా అన్న వెంకటేష్ అన్న.
ఆహా!
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో 58 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 5 నిమిషాల సమయం.
సువర్ణ హాయ్ అన్న.
బెస్ట్ డ్రైవర్ 3000 ఉంది.
విక్రమ్ ongole bulls, hi Vikram.
ఆహా,
తెలియదన్నా, కొనలేదనుకుంటా.
17వ రౌండ్ 4 నిమిషాల సమయం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రమేష్ అన్న హాయ్ అన్న. తలారి రాజన్న హాయ్ అన్న, thanks అన్న. బోడగీత గోశాలలో ఉందండి. కొనలేదన్నా. రామ్మోహన్ అన్న హాయ్ అన్న.
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పాత రికార్డు పోవాలంటే అవతలకు 50 అడుగులు లాగితే పాత రికార్డు పోతుంది.
20వ జత అండి.
కర్రమా 3 నిమిషాల సమయం.
సురేష్
కర్రేది కాపురానికి షెడ్, మిద్దెకు వారపాకు షెడ్ అని.
తెలియదన్నా ఎక్కడికి వస్తారో. పెద్దయినా కొంచెం పక్కన. ఫ్రెండ్స్ లైక్ చేయండి. దాదాపు 600 మంది చూస్తున్నారు. లైక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి.
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. లైన్ లోపల ఏది 50 అడుగులు దాటేసినా
తిన్నానన్న. సిఎస్ బుల్స్ హాయ్ అన్న. రికార్డు కూడా బ్రేక్ అయిందండి.
పాత రికార్డు కూడా పోయింది. ఈ అక్క కర్రెగుద్ద అవతల చూసుకో. వీడేదో కొనుక్కుని ప్లాన్ చేసినట్టున్నాడు దాన్ని.
సురేష్ అన్నా కొంచెం సైడ్ అన్నా.
20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రికార్డు కూడా దాటిపోయింది.
Thanks అన్న.
సమయం 1 నిమిషం. సురేష్ 30 సెకండ్లు. 21వ రౌండ్ 19 నిమిషాల 35 సెకండ్లకు 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
పాత రికార్డు పోయిందండి, కొత్త రికార్డు కూడా క్రియేట్ అయింది. ఇప్పుడు వరకు ప్రస్తుతానికి అయితే ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మంచి ప్రదర్శన ఇచ్చాయండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి. దాదాపు 600 మంది చూస్తున్నారు. లైక్ చేస్తే చాలా తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ట్రాక్టర్ న్యూ కేటగిరి విభాగంలో మూడవ. కానీ మీరు పని ఎదురు వద్దే, ఎదురు మళ్ళా వారికి ఏమవుతారు తిప్పు మలుపు బాబు. ట్రాక్టర్ రానా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ కాసిం స్వామి ఆశీస్సులతో మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి వారి జత లాగిన దూరం 5279 అడుగుల 4 అంగుళాలు. 21 రౌండ్ తిరిగి 22వ రౌండ్లో 29 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి.